హాయ్ అండి, బంగాళాదుంప ఫ్రై చేస్తున్నాను. ముందుగా హాఫ్ కిలో బంగాళాదుంపలు తీసుకోవాలి. అన్నిటిని క్లీన్గా పీల్ తీసుకోవాలి. ఒక బౌల్లో వాటర్ పోసుకొని క్లీన్గా కడగాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని సన్న ముక్కలుగా కోసుకోవాలి. అన్నీ వీడియో చూపిస్తున్నట్టు చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆలు వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. బంగాళాదుంపలను టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి అడుగు అంటుతుంటాయి, కలుపుతూ ఉండాలి థర్టీ మినిట్స్కి ఒకసారి. బంగాళాదుంపల్లోకి పది వెల్లుల్లి తీసుకొని సన్నగా గ్రేట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం కూడా గ్రేట్ చేసుకోవాలి. తురుముకున్న వెల్లుల్లిని ఆలూలో మధ్యలో వన్ టీ స్పూన్ వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి టెన్ సెకండ్. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలపాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వన్ మినిట్ మూత పెట్టుకోవాలి. పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని గ్యాస్ బంద్ చేసుకోవాలి. ఈ బంగాళాదుంప ఫ్రైని వన్ మినిట్ తర్వాత అన్నంలోకి సర్వ్ చేసుకొని తినాలి. సాంబార్ అన్నంలోకి నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పూరీలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది.